ఏమన్నా ఆడియో వచ్చింది బయటికి యాస్ ఫకింగ్ హోల్సన్ ఏమైంది వచ్చింది మన్న వచ్చింది గా అది ఎవడో రికార్డ్ చేశారు ఇంట్లో చూస్తా లక్షణం వస్తున్నా చూస్కో ఇంకా అన్నీ నేనే చూసుకోవాల్సిన నా తల ప్రాణం లోకేషన్ ఉంది గా లోకేషన్ వెల్కమ్ టు ద ఓపెన్ కిడ్నీ విత్ బాధాకృష్ణ నేను మీ బాదాకృష్ణాని ఈ రోజు పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వెర్రిలు క్లైమోర్ మైన్స్ పేలి పైకి వెళ్ళి కిందకు వచ్చిన రాజకీయ దురంధరుడు శ్రీ బాధ ఇంద్రబాబు నాయుడు గారు ఏంటి మొహం మనిషి అంతా నల్లగైపోయా ఏంటి షర్ట్ మొత్తం మార్చేసాయి ఆఖర దశలో ఉందిగా కాదు కాదు ఎన్నికల ప్రచారం ప్రచారం బాగా ఎక్కువ ఎక్కువ కొంచెం సభలు ఎక్కువ జరుగుతున్నాయి రోజుకి మూడు నాలుగు చోట్లకి వెళ్ళాల్సి వస్తుంది చదువుతున్నారా నేనే చూసుకోవాలిగా లోకేష్ ఉన్నారు ఏం చూసుకోవట్లేదు లోకేష్ అసలు ఈ మధ్యన ఏమైంది వాడు మంగళగిరిలోనే గెలుస్తాను గెలవాలని తిరుగుతున్నాను రెండు వేల పంతొమ్మిది పడతారా ఈసారి గెలుస్తారా ఈసారి ఖచ్చితంగా నూట అరవై సీట్లు పైన గెలుస్తాను నూట మే నూట అరవై పై గెలుస్తున్నాం వేవు మొత్తం మా ఉంది మొత్తం అంతా కూటమి మొత్తం ఎక్కడ కూటమి కోటమే కూటమి కూడ చూసినా ఎక్కడెక్కడ చూసినా కూటమి ఖచ్చితంగా గెలుస్తున్నాం మళ్ళీ నేను చెప్పినట్టుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాను అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాను జరుగుతుంది మళ్ళీ అనుకో

చూద్దాం కంగారు కంగారేంటి కంగారేంటి అంట తెలి కంగారు దేనికి కంగారు ఎందుకు ఊగిపోతా ఐదు మంది ఐదు మంది డెబ్బై వేల మంది మంది డెబ్బై వేల మంది డెబ్బై ఐదు కంగారు పడిపోతారు ప్రతి దానికి అర్థం కదా ఏంటి అసలు మీరు బచ్చా బచ్చా అన్న ఇరవై మూడు వందలు ఎక్కడా డెబ్బై ఐదు వేలు ఎక్కడ మర్చిపోయాఫెస్టో ఇచ్చారుగా సూపర్ సిక్స్ పెట్టాం సూపర్ సూపర్ సిక్స్ మా ప్రభుత్వం పేద ప్రజల కోసం పనిచేస్తుంది పంచడం దేనికి పేద ప్రజల కోసం తగ్గిస్తే ప్రజలు పంచాలి కదా పంచాలంటారు పేద ప్రజలకి అందుబాటులోకి రావాలంటే అన్ని మనం ఇవ్వాలి కదా మన దాకా అన్నావుగా ఓ రోటి అంటా పడి జగన్ అరవై వేల కోట్లేగా ఏ శ్రీలంక అయిపోతాను ఏంటి మీరు చూస్తే లక్ష డెబ్బై వేల కోట్లు ఉంది ఏంటి జగన్ కి సంపద సృష్టించడం తెలియదు ఆ ఇంద్రాన్నకి సంపద సృష్టించడం తెలుసు తెలుస్తుంది చేపని తిరిపిస్తున్నాడు అంతే ఇంద్రాన్న అయితే చేపన ఎలా పట్టాలో నేర్పిస్తాడు ఎప్పుడు కాదు చేపను ఎలా పట్టాలో కూడా నేర్పిస్తా అది ఇంద్రాన్న విధన అలాగే సంవత్సరం ఎండస్టో ఏంటంటే మాట ఈ సంవత్సరం రాజకీయాల్లో ఇటుకొస్తానంటే మామూలుగా ఉంటుంది మరి మీ అబ్బా మాట పర్సపెట్ట పెట్టి కొట్టుకుంటాను ఉంటాం కానీ మీకు తెలియదేం కాదు కదా మనం ప్రపంచ పట్టంలో పెట్టింది మీరే ఎంగారు మరి ఇంకా అని మీరు మళ్ళీ అడుగుతారు చేసాను అనుకో ఏదో చెప్పాలి కదా మనం కూడా బాధ్యత మన బాధ్యత చెప్పాలి

సర్ కాస్తాందామా పalle sir పalle అంటా చెప్పారంట ఏలా ఏ విధంగా చెప్పగలరు కూటమికి తప్పదు ఓటమి అంటున్నారు గ్రౌండ్ లెవెల్ లో కూటమిదే విజయం నేను చెప్పినట్టుగా సీఎం అయిన తర్వాత అసెంబ్లీలో అడుగుపెడతాను సీఎం అయిన తర్వాత అడుగుపెడతారు ఎమ్మెల్యేలు అడుగుపెడతారు మళ్ళీ కచ్చితంగా సీఎం అవుతారు సీఎం అవుతారు ఏదల్లక డెవలప్‌మెంట్ లేదు అంటారు మీరే అంటా ఉన్నారు మనమే వేస్తా ఉన్నాం రోజు డెజన్ల కొట్టి క్లిప్పింగ్లు డెజన్ల కొట్టి డిబేట్ పెడతనే ఉన్నాం డెజన్ల కొట్టి క్లిప్పింగ్లు డెజన్ల కొట్టి డిబేట్ పడతానే ఉన్నాం ఏ విధంగా డెవలప్‌మెంట్ చేస్తారు రాజమండ్రిలో దోమలు ఎక్కువ ఉన్నాయి మొమోర్ సరిగా లేదు టింటాని టేబుల్ లేదు అటువంటి మీద నేను అధికారరంగనే ముందు వాటి మీద సరే కామెడీ ఆ సర్దన్ మీద అమరావతి మీరు రోజు చేసినట్టా మీరు కూడా అమరావతి అమరావతి మన రాజధాని ఎప్పటికైనా మరియ అమరావతి అమరావతి వస్తేనే ఇక్కడ అందరూ బతుకు బాగోగులు మరి నా వైజాగ్ అంటున్నాడు ఏ ఏంటి ఏ ఏ మీకు ఏదో భూములు కలకొట్టాం అంటున్నారు కానీ మాది అమరావతి రాజధాని ఒకటే మాట ఒకటే మీకు అంతానే మనవలందరూ ఎక్కడే ఉందే డేస్ ఇండస్ట్రీ అంటావు అది అంటావు అని ఈ మాటలు కూడా తిన్నగ రాట్లా నోట్ లో నుంచి చావస్తం ఎక్కువైపోయింది చావస్తం ఎక్కువైపోయింది నీ అమ్మని

వచ్చింది ఇంట్లో చేత లక్ష్యం వస్తున్నాయి చూసుకో ఇంకా ఓపెన్ కిడ్నీ విత్ బాధాకృష్ణ నేను మీ బాధాకృష్ణ అని ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు క్లైమోర్ మైన్స్ పేలి పైకి వెళ్ళి కిందకు వచ్చిన రాజకీయ దురంధరుడు శ్రీ బాధ ఇంద్రబాబు నాయుడు గారు ఏంటి మొహమ్మ మనిషి అంతా నల్లగైపోయా ఏంటి షర్ట్ మొత్తం మార్చేసాయి అది ఆఖర దశలో ఉందిగా కాదు కాదు ఎన్నికల ప్రచారం ప్రచారం బాగా ఎక్కువ ఎక్కువ కొంచెం సభలు ఎక్కువ జరుగుతున్నాయి రోజుకి మూడు నాలుగు చోట్లకి వెళ్ళాల్సి వస్తుంది నవ్వుతున్నారా నవ్వుతున్నారా నేనే చూసుకోవాలి చూసుకోవట్లేదు లోకేష్ అసలు ఈ మధ్యన ఏమైంది వాడు మంగళగిరిలో గెలుస్తారా గెలవడం తిరుగుతున్నారు రెండు వేల పంతొమ్మిది లాగా బొక్కబోలా పడతారా ఈసారి ఖచ్చితంగా నూట అరవై సీట్లు పైన గెలుస్తారు నూట పేద మే నూట అరవై పై గెలుస్తున్నాం మొత్తం అయిపోయి ఉంది మొత్తం అంతా కోటమే మొత్తం ఎక్కడ కూటమి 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 చూసినా కూటమి ఖచ్చితంగా గెలుస్తున్నాం మళ్ళీ నేను చెప్పినట్టుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాను తొమ్మిది అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాం జరుగుతుంది పంతొమ్మిది రోజులుగా మళ్ళీ బొక్క బర్లు పడ్డాం

చూద్దాం చూద్దాం కంగారు కంగారెడ్డి కంగారేంటి అంటున్నా తెలియదు కంగారు దేనికి కంగారు ఎందుకు ఊగిపోతావు ఆ డెబ్బై ఐదు వేల మంది చూస్తా డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల మంది అంట డెబ్బై ఐదు మంది డెబ్బై ఐదు వేల మంది డెబ్బై ఐదు వేలు ఏ కంగారు పడిపోతారు ప్రతి దానికి అర్థం కదా ఏంటి అసలు మీరు బచ్చా బచ్చా అన్నో ఇరవై మూడు వందలు ఎక్కడ డెబ్బై ఐదు వేలు ఎక్కడ మర్చిపోయా మన మెంబర్ మేనిఫెస్టో ఇచ్చారుగా సూపర్ సిక్స్ పెట్టాం సూపర్ సూపర్ సిక్స్ మా ప్రభుత్వం పేద ప్రజల కోసం పనిచేసింది పంచడం దేనికి పేద ప్రజల కోసం తగ్గిస్తే పంచాలి కదా పంచాలంటారు పేద ప్రజలకి అందుబాటులోకి రావాలంటే అని మనం ఇవ్వాలి కదా మన దాకా అన్నావు ఓ రోటి వెంపడి అంటా ఉన్నావు జగన్ అరవై వేల కోట్లే ఏ శ్రీలంక అయిపోతాను ఏంటి మీ చూస్తే లక్ష డెబ్బై వేల కోట్లు ఉంది ఏంటి జగన్ కి సంపద సృష్టించడం తెలియదు ఆ ఇంద్రాన్నకి సంపద సృష్టించడం తెలుసు జగన్ చేపని తిరిపిస్తున్నాడు అంతే ఇంద్రాన్న అయితే చాపని ఎలా పట్టాలో నేర్పిస్తాడు ఎప్పుడు తెలమే కాదు చేపన ఎలా పట్టాలో కూడా నేర్పిస్తారు అది అది ఇంద్రాన్న విజయనగర్ అలాగే ఇండస్ట్రీ అంటే మాట ఈ సంవత్సరానికి రాజకీయాల్లో ఇటుకొస్తానంటే మామూలుగా ఉంటుంది మీటబ్బా మాట పర్సపెట్టగా పెట్టుకుంటాను ఉంటాం కానీ మీకు తెలియదేం కాదు కదా మనం ప్రపంచ బట్టలు పెట్టింది వారు మీరే ఎంగేవరు మరి ఎంగే అని తెలుసుకోవడం మీరు మళ్ళీ అడుగుతారు చేసామనుకో ఏదో చెప్పాలి కదా మనం కూడా బాధ్యత మన బాధ్యత చెప్పాలి తెలుసు కదా మనం అనేది జరుగుతాయి కదా ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు కదా నూట అరవై వాళ్ళు నూట అబ్బాయి అంటారు వాళ్ళు అందంగా ఉంది రోడ్లైన సరే నూట అరవై పైన వస్తాయి సరే నూట అభై అంటున్నారు కులి జగన్ కూడా ఓడిపోబాటు నోట్ చేసుకోవచ్చు మేము జగన్ కూడా ఓడిపోబాము బ్రేక్ వేసుకోచ్చు కాస్పెట్స్ ఇంత కాన్ఫెంట్స్ కున్నారు ముగ్గురు జత కట్టారు కోటమే ఎంత బలంగా ఉందంటే అక్కడ వెళ్ళిన కూటమి కోటమి కోటమి మీ ఒక్క కూటమి కోటమి కోటం అంటున్నారు గ్రౌండ్ లోకి పోతే కూటమికి తప్పదు కూటమే అంటున్నారు దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు టీ కాఫీ ఆపరేటర్ <Sir. S 1> 嗯，高上了吗？ చెారంట చెప్పే విజయం చెప్పినట్టుగా సీఎం తర్వాత సీఎం అవుతారు ఏదేళ్ళకి డెవలప్మెంట్ లేదంటున్నారు మీరే అంటా ఉన్నారు మనమేస్తా ఉన్నాం రోజు డజన్లు కొద్ది క్లిపింగ్ లు డెన్లు డిబేట్ ఉన్నాం లు డిబేట్ ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు రాజమండ్రిలో దోమలు ఎక్కువ ఉన్నాయి సరిగా లేదు లేదు ఆ మీద నేను అధికారరంగనే ముందు వాటి మీద కమెడియా సర్దన్ మీద కావాలని మీరు రోజులేసినట్టే ఇంకా మీ కూడా అమరావతి మన రాజధాని అపడకని మరి రాజధాని అమరావతి అమరావతి స్థానానికి ఇక్కడ అందరూ బతుకులు బాధబడరు మరి నా వైజాగ్ అంటున్నాడు ఏంటి ఏయ్ నేను మీకు లేదు భూములు కొలకొట్టాక అంటున్నారు కానీ మాది అమరావతి రాజధాని ఒకటే మాట ఒకటే మీకు ఎంతైనా మనవలందరూ ఎక్కడేగా ఉంది 4 డేస్ ఇండస్ట్రీ అంటావు అది అంటావు కాస్త ఈ మాటలు కూడా తినక రావట్లే నోట్ నుంచి చాదస్తున ఎక్కువైపోయింది చాదస్తున ఎక్కువైపోయింది నీ అమ్మని యాప్ప ఎవరొప్పు సొస్త అంటున్నావు ఏంటి నాకు అర్థం చెతే బా బాని చెప్పి చేశాడయ్యా లక్ష ఇరవై మంది చూస్తున్నారు ఇది లక్ష ఇరవై ఐదు వేల మంది చూస్తున్నారు లైవ్ నీ వల్ల ఈ రోజు నా టైము బొక్క నీకు ప్రచారం చేసుకోవడానికి నీ టైము బొక్క చెట్టు రాబట్టి ఐదు లక్షల బొక్క ఐదు లక్షలు నేను

ఇరవై నాలుగు ఇరవై వస్తాయి ఇంకా సరిపోయింది గానీ వేసుకుని సాంబాగాడికి ఇంటర్వ్యూ